మీకు చాలామందికి తెలియని, అంటే కేసీఆర్ ఏం చేసిండంటే మాయ చేసిండు, నేనే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నా, నేనే డబుల్ బెడ్రూమ్, అంత ఫాల్స్ బోకస్. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏదో ఒక ఇల్లు ఉండనే పేదోనికి, వాళ్ళు హైదరాబాద్లో కిరాయికి ఉండాలంటే ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు అవుతుంది. సొంత ఇంటి కళ అనేది వాళ్ళకు ఒక పెద్ద స్వప్నం, తప్పకుండా చేయాలని చెప్పి మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు ఇచ్చింది మోడీ గారు. రెండు లక్షల యాభై మూడు వేలు ఇచ్చింది. కట్టడం కూడా చేతకాల ప్రభుత్వానికి. కట్టినే ఒక లక్ష డెబ్బై వేలు కట్టినా అని చెప్పిండు, కానీ పంచినవి మాత్రం నలభై వేలు కూడా లేవు. అన్నీ కట్టినే కట్టినట్టే, దర్వాజాలు పీకపోతాండ్రు, కిటికీలు పీకపోతాండ్రు, ఎవ్వరికి ఉపయోగపడలేదు. అంటే రెండున్నర లక్షల ఇండ్లు ఇచ్చినప్పటికి కూడా కట్టడం కూడా చేతకాలే, పేదలకు ఇవ్వడం కూడా చేతకాలే. కాబట్టి రేపు రాబోయే కాలంలో పేదవాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ మాకు ఇవ్వండి అని చెప్పారు. పార్టీకి మాకు.